తులసీదేవిని విష్ణుమూర్తికి ప్రతీకమైనదిగా పురాణాలు చెబుతాయి. భగవంతుడు శాలిగ్రాముడిగా తులసి వేర్లలో నివసిస్తాడని నమ్మకం ఉంది. అందుకే తులసి పూజ విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఉదయం సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో శుభత, శుభ్రత, ఆధ్యాత్మిక శక్తి ఏర్పడుతుందని విశ్వసించబడుతుంది. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం చాలా శుభమని పండితులు చెబుతున్నారు. దీనివల్ల ఇంటిలోని చెడు శక్తులు తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది. దీపం వెలిగించినప్పుడు వెలుగుతో పాటు ఆ పరిమళం కూడా శుభదాయకంగా పనిచేస్తుంది. నెయ్యితో వెలిగించే దీపం పవిత్రతను సూచిస్తుంది. ఇది ఇంట్లో ధన సంపదను తెస్తుందని పురాణాలు చెబుతున్నాయి. నెయ్యితో దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని నమ్మకం ఉంది. ఇంట్లో ఉన్న గరిష్ట సమస్యలు, అడ్డంకులు తగ్గుతాయని కూడా చెప్పబడుతుంది. కొంతమంది తులసి దగ్గర పిండితో చేసిన దీపాన్ని వెలిగిస్తారు. ఇది కూడా అతి శుభకార్యంగా పరిగణించబడుతుంది. దీనివల్ల ఇంట్లో మహాలక్ష్మీదేవి కృప ప్రసాదిస్తుందని చెప్పబడుతుంది. ఇంట్లో తరచూ గొడవలు, వాదనలు, కలహాలు జరుగుతున్నాయంటే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం ద్వారా శాంతి చేకూరుతుందని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. దీపం వెలిగించిన ఇంట్లో సానుకూల శక్తులు ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య అనురాగం పెరుగుతుంది. సాయంత్రం సమయం అంటే రోజు అంతా పనిచేసిన తర్వాత విశ్రాంతికై ఇంటికి చేరే సమయం. ఈ సమయంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే ఇంట్లోని అశుభత తొలగిపోతుంది. సాయంత్రం వేళ వెలిగించే దీపం వెలుగుతో ఇంట్లో శుభత, సానుకూలత, సౌభాగ్యం నిలయమై ఉంటాయి. తులసి మొక్కకు ఆధ్యాత్మిక ప్రాధాన్యతతో పాటు ఆరోగ్యానికి కూడా అనేక లాభాలు ఉన్నాయి. ఇది గాలిని శుద్ధిగా ఉంచడమే కాక శ్వాస సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇంట్లో తులసి మొక్క ఉండడం వల్ల శరీరానికి ఆరోగ్యం, మనసుకు శాంతి చేకూరుతుంది.